హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు. ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా అందరికీ ఒకటే రూల్. విద్యార్థులు రోడ్డున పడకూడదని ఆలోచిస్తున్నాం. అకాడమిక్ ఇయర్ మధ్యలో చర్యలు తీసుకుంటే విద్యార్థులు నష్టపోతారన్న ఏవి రంగనాథ్. అక్రమ కట్టడాలైతే తొలగించేందుకు సమయం ఇస్తాం. వాళ్లకు వాలుగా తొలగించకపోతే హైడ్రా చర్యలు. రంగనాథ్. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు. ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా అందరికీ ఒకటే రూల్. విద్యార్థులు రోడ్డున పడకూడదని ఆలోచిస్తున్నాం. అకాడమిక్ ఇయర్ మధ్యలో చర్యలు తీసుకుంటే విద్యార్థులు నష్టపోతారన్న ఏవి రంగనాథ్. అక్రమ కట్టడాలైతే తొలగించేందుకు సమయం ఇస్తాం. వాళ్లకు వాలుగా తొలగించకపోతే హైడ్రా చర్యలు. రంగనాథ్. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు. ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా అందరికీ ఒకటే రూల్. విద్యార్థులు రోడ్డున పడకూడదని ఆలోచిస్తున్నాం. అకాడమిక్ ఇయర్ మధ్యలో చర్యలు తీసుకుంటే విద్యార్థులు నష్టపోతారన్న ఏవి రంగనాథ్. అక్రమ కట్టడాలైతే తొలగించేందుకు సమయం ఇస్తాం. వాళ్లకు వాలుగా తొలగించకపోతే హైడ్రా చర్యలు. రంగనాథ్.